Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
బ్రాహ్మణ సమాజ శ్రేయస్సే లక్ష్యంగా బ్రాహ్మణులను ఆర్థికంగా ఎదిగేలా చేయడమే సంకల్పంగా ఆరంభించిన dhanvantari ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తన దుర్బుద్ధి చూపించింది. ఏళ్ల తరబడి డబ్బులు చెల్లించిన బ్రాహ్మణుల డబ్బు వందల కోట్లలోకి చేరడంతో బిచానా ఎత్తేసింది. తిరిగి డబ్బు చెల్లించడంలో, ఆస్తులు పంచడంలో చేతులెత్తేసిన dhanvantari foundation నిరుపేద మధ్యతరగతి బ్రాహ్మణులను నిట్ట నిలువున మోసం చేసింది. కొన్నాళ్లుగా రగులుతున్న వ్యవహారం పూర్తిస్థాయి వెలుగులోకి రావడంతో dhanvantari ఇంటర్నేషనల్ ఫౌండేషన్ పేరుతో భారీ మోసం బయటపడింది. దీంతో బాధితులంతా లబోదిబోమంటూ పోలీసుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని ఎందరో బాధితులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
సెప్టెంబర్లో నాకు రాఘవేంద్ర స్వామి ఒట్టేసి చెప్పాడు ఇస్తానని. 80 లక్షల హార్డెనింగ్ అంట.
మరి
మొత్తం మొత్తం పోయింది.
మీ పేరు సార్?
నా పేరు శరత్ బాబు.
ఒక్కసారే పెట్టుబడి పెట్టిరా 80 లక్షలు?
వరుస వరుసగా మొట్టమొదటి ఇంట్లో మొదలెట్టాడు అంబానీ టైప్గా.
నేను పోతున్నా మ్యామ్.
ఇంట్రెస్ట్ ఇస్తున్నాడు కదా అని పెట్టు.
dhanvantari foundation ఆరంభంలో ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో పెట్టుబడులు పెడితే అధిక వడ్డీ ఇస్తామంటూ ప్రచారం చేసుకున్నారు. దీంతో ఆ సంస్థపై నమ్మకంతో పాటు బ్రాహ్మణులకు మరో అవకాశం, ఆసరా, భరోసా లేకపోవడంతో dhanvantari పట్ల ఆకర్షితులయ్యారు. దీనికి తోడు dhanvantari foundation చేస్తున్న వివిధ కార్యక్రమాల్లో వ్యూహాత్మకంగా మాజీ ఐఏఎస్, ఐపీఎస్లను రంగంలోకి దించడంతో పూర్తిస్థాయి నమ్మకాన్ని పొందగలిగింది. ఇలా తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశంతో పాటు విదేశాల్లో ఉన్న బ్రాహ్మణులంతా తమ కష్టాన్ని డబ్బుల రూపంలో లక్షల రూపాయల్లో ఫౌండేషన్లో పెట్టుబడులుగా పెట్టుకున్నారు. ఇలా బ్రాహ్మణుల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసిన ఫౌండేషన్ చైర్మన్ కమలాకర్ శర్మకు వందల కోట్ల రూపాయల్లో డబ్బులు కనిపించడంతో దుర్బుద్ధి పెరిగింది. ఆ చెడు ఆలోచనలతోనే dhanvantari ఫౌండేషన్లో భారీగా పెట్టుబడులు పెట్టిన బ్రాహ్మణులను నిట్ట నిలువునా మోసం చేశారు. పెట్టుబడులు పెట్టిన కొందరికి ప్లాట్లను ఇప్పిస్తామని చెప్పి మోసం చేసిన dhanvantari foundation నిర్వాహకులు తిరిగి ఇచ్చే సమయానికి చేతులెత్తేశారు. దాదాపు 4000 మంది బాధితులు ఉన్నారని గుర్తించిన పోలీసులు dhanvantari ఇంటర్నేషనల్ ఫౌండేషన్ పేరుతో 514 కోట్ల డిపాజిట్లు సేకరించినట్లు గుర్తించారు. హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసులు నమోదు చేసి బాధితుల్ని పిలిచి సమావేశం నిర్వహించారు. కమలాకర్ శర్మను అరెస్ట్ చేసి dhanvantari foundation పేరు మీద ఉన్న ఆస్తులను పోలీసులు అటాచ్ చేశారు. ఇలా అటాచ్ చేసిన దాంట్లో ఎన్నో ఎకరాల స్థలాలతో పాటు డబ్బు కూడా బయటపడుతోంది. తవ్విన కొద్దీ బయటపడుతున్న dhanvantari అక్రమాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. దాదాపు 200 మంది బాధితులతో సిసిఎస్ డీసీపీ శ్వేతారెడ్డి సమావేశం నిర్వహించారు.
మాకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారా తెలిసింది. అట్లాగే అవి వివిధ రకాలుగా వెళ్ళాయి. కొన్ని డిబెంచర్స్, కొన్ని ల్యాండ్ అడ్వాన్సెస్ కింద వెళ్ళడము అట్లా జరిగింది. ఆ తర్వాత సో ఆ తర్వాత ఇప్పటికి మేము చేసిన ఇన్వెస్టిగేషన్ ఏంటంటే అందరివి కూడా సాధ్యమైనంత వరకు బ్యాంక్ డీటెయిల్స్, ఎవరు విక్టిమ్స్ అనే ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉండింది. తర్వాత ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తున్నాం. అంటే కేవలం బై ఫైనాన్సెస్ 21 కంపెనీలు, 4000 మంది విక్టిమ్స్ అంటే డెఫినెట్లీ ఆడిటర్ యొక్క సహకారం మాకు అవసరం ఉంటుంది. కాబట్టి మా డిపార్ట్మెంట్లో లేకపోయినా సిపి గారి ఆదేశాల మేరకు మేము వేరే ఆడిటర్ని పెట్టుకొని ఆడిటర్ ద్వారా స్పెషల్ రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే డిఎఫ్ఐకి సంబంధించిన అన్ని బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. అన్ని బ్యాంక్ అకౌంట్స్, కొన్ని బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు కూడా ఉన్నాయి, చిన్న చిన్న డబ్బులే, పెద్ద అమౌంట్స్ ఎక్కడా లేవు. బట్ కొంత అమౌంట్లు కూడా అన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. బ్యాంకుల్లో అయితే డబ్బులు లేవు. అన్నింటికన్నా ముఖ్యం, ఇప్పటికీ మేము ఐడెంటిఫై చేసిన ప్రాపర్టీస్ ఆరు ప్రాపర్టీస్ని మేము ఐడెంటిఫై చేసాము.
బ్రాహ్మణులు నిట్ట నిలువునా ముంచి మోసాలకు పాల్పడిన dhanvantari foundation సీజ్ చేసిన ఆస్తులను అమ్మకాలు జరిపి నగదును డిపాజిట్లు చూస్తామంటూ బాధితులకు పోలీసులు అధికారులు భరోసా కల్పించారు.